আরে ফোন করো মা, ড্রাইভার কোথায় গেল? আমাদের সে গাড়িটা মা পর পর এগুলো লোড করলে না মা, দিয়ে পাল্টা না, এগুলো তো আমার দিকে করতে হবে, তারা কি করবে নাকি? ফ্লাওয়ার ওয়ালা আছে আমার ভাই, দেখ মারা গাঁড়কে উপরে তুলে বসে আছে, এগুলো কেমন বই বাপি? ও বি,
নেশা।
এইটা কি ওইগুলো কে তুলে হয় মারা?
হ্যাঙ্গিং এর সিস্টেম।
तो कितने आदमी की सब्जी?
7 आदमी का।
सात आदमी, सात अंडा।
7 आदमी का।
सेवन, सात, सात अंडा। और क्या क्या मिला है इसमें? आलू?
नहीं, पहले प्याज।
हाँ बोलो।
पहले प्याज, फिर अदरक लहसुन, टमाटर, हल्दी मिर्ची,
हाँ टमाटर, ओके।
फिर पानी डाल दिया।
हम्म
उसके बाद थोड़ा मिक्स होने के बाद आलू डाला।
हम्म हम्म
आलू डालने के बाद पानी डाल देते, पानी डालने के बाद अंडा दे देते।
ओके। इसमें क्या है?
राइस है।
White rice. वो चपाती नहीं खाया?
नहीं,
कई को?
चपाती बनाने के लिए जगह ही नहीं है इधर।
हाँ, थोड़ा टाइम लगता है चपाती को बनाते को।
हाँ, सामान होना ना उसका, वो कढ़ाई होना नहीं है ना इधर।
हम्म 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 जो सात आदमी का सब्जी है।
हाँ।
ठीक है। మసాలా, ఎండుమిర్చి అన్నీ పాపం ఎక్కడెక్కడి నుంచో వచ్చి బతుకుతున్నారండి హిందీ వాళ్ళు. ఇలా వేడిలో చక్కగా ఎక్కడెక్కడి నుంచో. సార్ ये वाला मेन वाला वो आई के इवेंट्स का। ए कोलो कोलो जी, हाय बोलो, हाय बोलो। ये वाला दूसरा आदमी बड़ा आदमी है का। ఇది వీళ్ళ రూము. పాపం అక్కడే పడుకుంటారు, ఇక్కడే ఉంటారు. కానీ హార్డ్ వర్కర్స్, భయంకరమైన హార్డ్ వర్కర్స్. తెలుగు వాళ్ళు ఎట్లా పనిచేయరు, ఓన్లీ హిందీ వాళ్ళే, నార్త్ ఇండియన్సే హార్డ్ వర్కర్స్. నిజంగా చాలా బాగా పనిచేస్తారు. ఎక్కువ ఎంత పని అంటే వాళ్ళ పని అసలు ఇక్కడ ఎంత కష్టమో అంటే అంత కష్టం ఈ వర్క్. మా కిచెన్లో అక్కడే వండుకుని అక్కడే చేస్తా ఏదైనా చాలా ఇలాంటి వర్క్స్ ఇవన్నీ. ఇంకా పైన కూడా ఉన్నారు, పైన ఆ పైన ఉంటారు కొంతమంది. చూడండి అసలు ఇది ఫోటో రేపు పొద్దున రివోల్ చేస్తారు ఈ బొమ్మని. అసలు వెంకటేశ్వర స్వామి బొమ్మని ఎంత పెద్ద బొమ్మని ఇలా రెడీ చేస్తారంటే అసలు సూపర్ అండి, సూపర్. ఈ థర్మాకోల్ వర్క్, థర్మాకోల్ వర్క్ అంటే నేను చేస్తాను, కానీ ఇప్పుడు వెళ్తా వీడియో చేస్తున్నాను. తెలుగు వాళ్ళు అంటే తెలుగు వాళ్ళు నేను తక్కువ చేయట్లేదు, సారీ సారీ, ఇది మాత్రం గుర్తుంచుకోండి. కానీ ఏంటంటే తెలుగు వాళ్ళకి మన వాళ్ళు అంత ఉండదు, వీళ్ళైతే ఫుల్ ఎనీ టైం వర్క్ చేస్తారు అన్నీ. అంత ఇట్లా మొత్తం వర్క్ చేస్తూనే ఉంటారు తెల్లవార్లు. మళ్ళీ పొద్దుగాలే లేచిపోతారు మళ్ళా. అది అంటే ఎక్కడి నుంచో వచ్చారు కదా బతకడానికి, పాపం పాపం అని ఏం కాదు, కొంచెం వాళ్ళకి ఎక్కువ డబ్బులే వస్తాయి ఎక్కువ కష్టపడే వాళ్ళకి. లేదు అంటే ఎందుట్లో పాపం ఏంటంటే వీళ్ళంత కష్టపడతారు కదా, ఒకటే చెప్తున్నా, వీళ్ళంత కష్టపడతారు కదా, వీళ్ళకి తీసుకొచ్చే మేస్త్రి ఉంటాడు, వాడు దొబ్బేస్తాడు చాలా డబ్బులు. కష్టమంతా వీళ్ళది. వీళ్ళకి 1000 రూపాయలు ఇచ్చి ఎంతో కొంత ఇచ్చి కనబ డబ్బులు. హాయ్ బోల్ రే, కిధర్ సే ఆయా తు? కలకత్తా, కలకత్తా నుంచి వచ్చి పాపం సగం డబ్బులు వీడే అలా వానది వేసుకుంటాడు. ఇదిగా సంజు వెరీ వెరీ ఐకా కంపెనీ కా మెయిన్ వర్కర్.
మనా డాంగు.
హాయ్ బోల్ రే, హాయ్ బోలో,
హాయ్ బోలో, హాయ్.
అది ఇది ఇంకా వచ్చి అడిగా పైన ఉన్నాడు కోతిలాగా, కోతి కూర్చున్నట్టు ఫోన్ మాట్లాడుతున్నాడు ఈడొకడు. ఈ ఈవెంట్స్లో మెయిన్ వర్కర్ ఆడు. జూమ్ చేస్తా, అది దిగుతున్నాడు ఇట్లా ఇట్లా అన్ని అంత వర్క్ అండి, వర్క్ ఇది ఇవన్నీ ఎంత వర్క్ వర్క్, హార్డ్ వర్కర్స్. ఇక్కడ ఒక రూమ్ ఉందండి, ఇక్కడ కొంతమంది ఉంటారు, అంతా వర్క్లో ఉన్నారు ఇప్పుడు రెస్ట్ తీసుకోవడానికి. ఇలా పైనుంచి సంజు హాయ్ బోలో, సబ్స్క్రైబ్ బోల్ రే.
हाय।
महेश अन्ना चैनल को सब्सक्राइब बोलो।
ओ महेश अन्ना।
मेरा नंबर मेरा है ओ दूसरा महेश है।
ভাই গুলা।
ठीक है।
I love you.
Thank you. చూడండి.
ఈ ఫ్లవర్స్ ఇవన్నీ ఇది ఉంటుంది కదా, ఈ పువ్వులు ఇవన్నీ డెకరేట్ చేస్తారు. డెకరేట్ చేయడానికి ఇది చూడండి, ఇవైతే భలే నచ్చింది. ఈ తాటాకులు చిన్న తాటాకులా ఉన్నాయి ఇవి. ఇక్కడ ఉంటారు. ఇంత హార్డ్ వర్క్ చేస్తే ఫంక్షన్లకి అంత అందంగా కనిపిస్తుంది. ఇది ఒక్కసారి ఇక్కడ చూపిస్తున్నాను, డోర్ తీస్తున్నాను. ఇక్కడ ఇదిగో మా బాబాయ్ వీళ్ళు ఉంటారు ఇక్కడ. ఏ ఆంటీ, ఆంటీ హాయ్ చెప్పు. మీరు అందరూ నిన్న అడిగారు కదా వాళ్ళ దగ్గర నిలబడ్డ ఎవరని, ఈయనే నిలబడ బాబాయ్. ఇది వాళ్ళ రూము. అంటే వీళ్ళది ప్రాపర్ వచ్చి విజయనగరం దగ్గర ఉంటారు. అక్కడ సొంత ఇల్లు, బాగా పొలం ఉందిలే, ఇక్కడికే వచ్చి పని చేస్తున్నారు. ఊరికే అంటున్నాను. నిన్న అదే వాళ్ళ మనవరాలు మెచ్యూర్డ్ ఫంక్షన్ అయితే ఊరు వెళ్ళారు, నిన్నే వచ్చారు. ఓకేనా? ఇది ఇలా పొయ్య ఇక్కడే ఉంటారు.
అవులా మీ సంతరా?
హాయ్ చెప్పు బాబాయ్, సబ్స్క్రైబ్ చేసుకోమను, మహేష్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అన్న.
బాయ్. Mahesh channel subscribe చేసుకోండి.
Okay, thank you.
మీ సంతరా?
Okay okay,
అవునా?
bye bye. ఇదండి, ఓకేనా? ఎలా ఉందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం నన్ను ప్రోత్సహించిన వాళ్ళు అవుతారు. Please subscribe my channel. Thank you, thank you, thank you so much video చూసిన వాళ్ళందరికీ.